ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు అధ్యక్షుడు, తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ కె.శ్రీనివాస్ రెడ్డి గారి గురించి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారి మాటల్లో.
बहुत ही हंसमुख आदमी है। किसी भी परिस्थिति में भी मैंने अभी तक कभी गुस्से में नहीं देखा। गुस्से में झगड़ते हुए, लड़ते हुए कभी नहीं देखा हूँ। बहुत से परिस्थितियों में मैंने उनको देखा हूँ, बहुत से आंदोलनों में देखा हूँ। लेकिन श्रीनिवास रेड्डी जी बहुत ही अच्छे नेता भी है। यूनियन को चलाने में आज इंडियन यूनियन ऑफ जर्नलिस्ट को अध्यक्ष बनना, और उसके लिए मैं उनको हरियाणा में आने से उनको मैं राज्यपाल के रूप में स्वागत करना चाहता हूँ। ఎందుకంటే మీరు పవిత్రమైనటువంటి ఈ కార్యాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జర్నలిస్టులు అంటే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చాలా ముఖ్యమైనది. ఎంత ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం పెరిగితే అంత మంచిదని ముఖ్యంగా తెలుగు జర్నలిస్టులకు నేను మనవి చేస్తున్నాను. విలువలు అనేవి చాలా ముఖ్యం. ఎంత విలువలు ఉంటే అంత గొప్ప రాణించబడతారు, అంత దీర్ఘకాలికంగా ఉంటారు. ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు మన ముందు ఆదర్శంగా నిలబడంటే ఆయన విలువలు ఉన్న వ్యక్తి కాబట్టే నిలబడ్డాడని మేము చేస్తున్నాం. అంటే ఆ విధమైనటువంటి విలువలు కావాలి. విలువలు ఉన్న వ్యక్తులకు ఎన్ని పరిస్థితులు వచ్చినా తట్టుకొని ముందుకు పోగలుగుతారు.